కాదు, నువ్వు ఈ ఊర్లో ఉండే మనిషి రాలా.
ఈరోజు మన గంగవరం మండలంలో గంగవరం పంచాయతీ, గంగవరం గ్రామ పంచాయతీలో ఈరోజు
ఎనభై తొమ్మిది
ప్రచారం గురించి, ఇంటింటి ప్రచారం గురించి ఈరోజు అందరూ కూడా మీటింగ్ నిర్వహించుకొని తొట్ట తొలుతగా వారి వారి బూతు పరిధిలో ఈరోజు తిరగాలని చెప్పేసి నిర్ణయించుకోవడం, అదేవిధంగా రేపు ఉదయము పంచాయతీ మొత్తం కూడా యూనిట్గా కలిపి భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున పంచాయతీ మొత్తం ప్రతి ఇంటి తలుపు తడుతూ ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ చంద్రబాబు గారు చెప్పినటువంటి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకి ఓటేయమని చెప్పి అభ్యర్థిస్తూ అర్థిస్తూ ప్రతి డోరు తిరుగుతూ అందరినీ కూడా కలవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎనభై తొమ్మిదో బూత్లో ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచారాన్ని తొట్టతొలతగా కూడా ఫస్ట్ వార్డు గంగవరం పంచాయతీలో మొట్టమొదటి ఫస్ట్ వార్డు అయినటువంటి వీరామాపురం గ్రామం నుంచి కూడా వినాయకుని గుడి దగ్గర పూజ చేసుకుని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వీరామాపురం గ్రామం నుంచి కూడా వీరామాపురం, కొత్తండ్లు, కూర్నపల్లి, నల్లగుట్లపల్లి అంతా కూడా కలిగి తిరుగుతూ అందరినీ కలిసి ప్రతి ఒక్కరిని కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి అందరినీ అడగడం జరుగుతుంది.
ఊర్లపల్లి ఊర్లపల్లి
ఈ కార్యక్రమంలో విరివిగా ప్రజలందరూ కూడా పాల్గొని మాకు మద్దతు తెలపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం గంగవరం పంచాయతీ ఎనభై తొమ్మిదవ వార్డు ఈరోజు ఐదు గంటలకు వీరామాపురం నుంచి ప్రారంభించినాము. రేపటి నుంచి పంచాయతీ మొత్తము ఈరోజు మొత్తం పంచాయతీ మొత్తము అన్ని బూతుల్లో అన్ని బూతుల్లోనూ ప్రారంభించాము. రేపటి నుంచి గంగవరం పంచాయతీ మొత్తము ప్రచారం చేస్తున్నాము. ఇందులో భాగంగా అమరన్నని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని, గెలుస్తారని మంత్రి కాబోతున్న అమర్నాథ్ రెడ్డికి మా వీరామాపురం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మెయిన్గా తెలుగు యువతకి అందరికీ నమస్కారం. ఈరోజు మన వీరామాపురం నుండి ఎనభై తొమ్మిదవ బూతులో మనము అందరం కలిసి తెలుగు యువత అందరూ, తెలుగు యువత పెద్దలందరూ కలిసి క్యాంపెయినింగ్ అనేది స్టార్ట్ చేశాము. ఇదే విధంగా ప్రతి ఒక్క బూతులోనూ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసి మన అమరన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాము.
ప్రతి ఒక్కరూ కూడా యూత్, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా యూత్ కానీ పెద్దలు కానీ అందరూ కలిసి మనమందరూ మూడు కూటమిగా కలిసి ప్రతి ఒక్కరూ మనకి అందరూ కలిసి పోట పోరాడి ప్రతి ఒక్క నాయకుడు శ్రమ చేసి ఈసారి అమరన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.